బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఈరోజు ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. చంద్రబాబు నాయుడు గారు విడుదల చేసినటువంటి ఆర్థిక శాఖ మీద శ్వేతపత్రం ఉంది కదా, దాని మీద మాట్లాడే. బేసిక్గా కొన్ని కొన్ని రాజకీయ పార్టీలలో కొందరు కొందరు ఉంటారు, విషయాన్ని చాలా సూటిగా చెప్పడంతో పాటు జనానికి అర్థమయ్యేలా చెప్పడంలో మాత్రం అసలు జబర్దస్త్ ప్రజెంటేషన్, అంటే కన్వే చేయడం మాత్రం చాలా పర్ఫెక్ట్గా కన్వే చేస్తారు. ఇప్పుడు వైసీపీలో తీసుకోండి, సరే జగన్మోహన్ రెడ్డి గారు అంటే తను చెప్పాలనుకున్న విషయాన్ని పర్ఫెక్ట్గా చెప్పేస్తారు, నో డౌట్. పేర్ని నాని గారు చెప్పాలనుకున్న విషయాన్ని చాలా సూటిగా చెప్తారు, కాసింత మళ్ళీ జనానికి బాగా అర్థం అవ్వాలని చెప్పి కొన్ని సెటైర్లు సీరియస్గా సెటైర్లు పేల్చడంలో ఆయన కూడా తోపే. బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఈసారు తోపే. ఇలా కొందరు కనిపిస్తారు. ఈరోజు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు మీడియా సమావేశం పెట్టి కొన్నిట్లో ప్రింట్అవుట్లు తెచ్చుకున్నారు, పేపర్లు పేపర్లు ప్రింట్అవుట్ తెచ్చుకున్నారు. జగన్ ప్రభుత్వం అప్పుల పాలు ఆ పత్రిక, అంటే ఇప్పుడు రెండు పత్రికలు మూడు టీవీ ఛానల్ ఉంటాయి కదా, ఆ పత్రిక పేరు చెప్పి ఒకటి, ఇప్పుడు రాజగురు పత్రిక జగన్ ప్రభుత్వం అప్పుల పాలు, ఆ ఓకే. నెక్స్ట్ వారాంత పలుకుల పత్రిక జగన్ వెయ్యి కోట్ల అప్పు, ఆ ఓకే, సరే మంచిది, అబ్బా రాష్ట్రం మీద కాన్సర్న్, ఓకే. మరి రాజగురు పత్రిక జగన్ ప్రభుత్వం రెండు వేల కోట్ల అప్పు, ఆ ఓకే సరే మంచిది. వారాంత పలుకులు జగన్ ప్రభుత్వం వెయ్యి కోట్ల అప్పు, ఆ ఓకే. మళ్ళీ మళ్ళీ రాజగురు పత్రిక అప్పులు లేకుండా నడవని జగన్ ప్రభుత్వం, అబ్బా ఓకే బాగానే ఉంది, రాష్ట్రం మీద విపరీతమైన కాన్సర్న్ వీళ్ళకి, సరే మంచిది బాగానే ఉంది. సరే జగన్ ప్రభుత్వం దిగిపోయింది, ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం వచ్చారు. ఏడన్నా రాశారా? ఒకసారి రెండు వేల కోట్లు అప్పు తీసుకొచ్చారు, ఏడన్నా ఉందా? లేదు లేదు. ఇంకోసారి ఐదు వేల కోట్ల అప్పు తెచ్చారు, ఏడన్నా ఉందా? లేదు లేదు. మళ్ళీ ఇంకోసారి రెండు వేల కోట్ల అప్పు తెచ్చారు, డేట్ కూడా చెప్పారు ఎప్పుడని, ఏడన్నా ఉందా? ఉందా? ఏడన్నా మర్చిపోయినా? లేదు, ఏడ లేదు. మళ్ళీ కార్పొరేషన్ల కోసం ఐదు వేల కోట్లు అప్పు తెచ్చుకుని మళ్ళీ క్యాబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది, ఏడన్నా? మరి రాయరు, ఆడ రాయరు. అరే రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్రం మీద ఎనలేని ప్రేమ స్టార్ట్ అయిపోయింది. రెండు వేల ఇరవై నాలుగులో అరే ఆ ప్రేమ ఎండ్ అయిపోయింది. ఎంత చిత్రం విచిత్రం ఇది. ఆ ప్రేమ ఐదేళ్ళు రాష్ట్రం మీద ఎనలేని ప్రేమ ఉంటుంది. ఇప్పుడు ఇంకా మళ్ళీ జూన్ నాలుగో తేదీ నుంచి ఆ ప్రేమ మొత్తం దిగిపోయింది. హై భలే ప్రేమ ఇది అని చెప్పి మాస్టర్, అది ఏ బ్రేకింగ్ అదే బ్రేకింగ్ మాస్టరు, చించు చించు ఉతికి బట్టలు ఆరేసినట్లు ఆరేసేశారు. మామూలు బ్యాటింగ్ అది. అయ్యయ్యో.
ఎట్లా చంద్రబాబు నాయుడు గారు చెబుతున్నారు, ఎంప్లాయీస్కి జీతాలు, ఉద్యోగస్తులకు రిటైర్డ్ పింఛన్లు, సామాజిక పింఛన్లు, ప్రభుత్వం నడపడానికి కావాల్సినవి, ఇది మినిమం బేసిక్స్ ఉంటాయి కదా, వాటికి కూడా ఇంకో పదివేల కోట్లు అప్పు చేయాలంటున్నారు. అయ్యా అవునా, మీరు మేధావి కదా, సంపద సృష్టిస్తారు కదా, మహామేధావి కదా, ఇప్పుడు ఎందుకు ఇవన్నీ జనానికి చెబుతారు? జనానికి చెప్పేటికి చెప్పారు, వాళ్ళు ఓట్లు వేసారా ఇంకొకటి, అసలు ఏదో జరిగింది టెక్నికల్గా అయితే మీరు ముఖ్యమంత్రి అయ్యారు. అమ్మఒడి ఎప్పుడు ఇస్తారని చెప్పి ఎదురు చూస్తున్నారు, రైతు భరోసా ఎప్పుడు ఇస్తారని ఎదురు చూస్తున్నారు. అవన్నీ చెప్పుకుంటూ ప్రవచనాలు చెప్తావేంటి? ఇంతకు ముందు తెలీదా? ప్రవచనాలు ఎవరికి కావాలి ఇప్పుడు? మేధావి కదా, సృష్టించాలి కదా. సృష్టించకుండా ఏంటి ఇదంతా చెప్పాలి కదా, ఏంటి ఇవ్వాలి కదా. నిన్ననే జగన్ గారు చెప్పారు, డేటా లేదా డేటా లేదా. డేటా ఏముందయ్యా? నలభై మూడు లక్షల మంది తల్లులు ఉన్నారు, ఎనభై నాలుగు లక్షల మంది ఎనభై నాలుగు లక్షల మంది పిల్లలు ఉన్నారు. ఇచ్చే ఇచ్చేయి అబ్బా స్వామి, ఇంకా డేటా అంటావు. మరి ఏం డేటా లేకుండానే, ఏం వివరాలు లేకుండానే ఈ ఈ శ్వేతపత్రం కాదు, ఇది సాకుపత్రం అంట. కరెక్ట్గా చెప్పారు, సాకుపత్రం. ఏ తప్పించుకునే చూపించే ఒక పత్రం. ఏమై సూపర్ సిక్స్ డకౌట్ డకౌట్ అయిపోయింది. ఏమై సార్ చంద్రబాబు సార్ అంటున్నారు, సూపర్ సిక్స్ అట డకౌట్ అయిపోయిందట. అమ్మ ఏం బ్యాటింగ్ చేశారు, ఎట్లా రాష్ట్రం విధ్వంసం జరిగిందా? నువ్వు దిగిపోయే నాటికి దేశంలో తలసరి ఆదాయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పద్దెనిమిది అని రికార్డు చూపించాడు. ఇప్పుడు దేశంలో ఆంధ్రప్రదేశ్ తలసరి ఆదాయం ప్లేస్ సెవెన్. ఎట్లా వినాశనం జరిగిందా? ఎట్లా జరిగింది? ఎక్కడ జరిగింది? ఎందుకు జరిగింది? అసలు మామూలు బ్యాటింగ్ కాదు ఇది. ఆయన ఎట్లా పరిశ్రమలు రాలేదా? దేశంలో జిఎస్డిపిలో పరిశ్రమల వాటా ఎంత? ఆంధ్రప్రదేశ్ శాతం ఎంత చదివిండ్రు? పంతొమ్మిదిలో ఎంత, ఇరవై నాలుగులో ఎంత అని. ఎట్లా ఇవన్నీ కనుక అధికారిక లెక్కలే కదా. ఆ ఈ నివేదిక తప్పని కేంద్రాలు మీ వాళ్ళతో చెప్పించు చెప్పించాయా స్వామి అని చెప్పి అమ్మ ఉతికేశారు ఆయన. అయితే అన్ని అఫీషియల్ లెక్కలే కదా. మరి ఇప్పుడు ఎవరేం చేసేది? అఫీషియల్ లెక్కలు. ఎన్ని రోజులు అబద్ధాలు చెబుతారు? అబద్ధాలు చెప్పొద్దు. అందుకే అన్న, జనం కూడా నిజాయితీ ఏంటన్నా తెలుసుకోవాలి. అటువంటి వాటికి మద్దతు ఇస్తేనే కదా భవిష్యత్తు బాగుండేది. ఏ రాజకీయ పార్టీ అయినా అబద్ధాలు చెప్పొద్దు. ఎన్నిసార్లు చెప్తూ పోతారు? ఈ పత్రికలు టీవీ ఛానల్ అని చెప్పి అబద్ధం చెప్పుకుంటూ పోతే కోర్టు తగిలేసుకొని కుదురుతుందా? అట్లా కుదరదు కదా. నిజాలు నిజాల చుట్టూ ఉండాలి ఏదైనా చర్చ.